Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో chocolate cookies ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని 100 గ్రాముల వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. వేసుకొని బీట్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి అరకప్ వరకు బెల్లం తురుముని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. బెల్లం తురుము అనేది బటర్లోకి పూర్తిగా కలిసిపోయేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా బెల్లం తురుముని వేసుకుంటూ కలుపుకోవాలి, బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత దీంట్లోకి జల్లెడని పెట్టుకొని ఒక కప్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. చిటికెడు ఉప్పుని వేసుకోవాలి. మీరు తీసుకున్న బటర్ అనేది సాల్టెడ్ బటర్ అయితే ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఉప్పు వేయడం వల్ల cookies టేస్ట్ అనేది బాగుంటుంది. అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు కప్ వరకు కోకో పౌడర్ని వేసుకోవాలి. జల్లించుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల మనం చేసే బిస్కెట్లు అనేవి క్రంచీ క్రంచీగా లోపల గుల్లగా వస్తాయండి. అర టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. చేత్తో బాగా కలుపుకోవాలి. ఇది సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్ ఉండలా చేసుకోవాలి. తర్వాత కొంచెం బిస్కెట్లాగా ఒత్తుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం రౌండ్ ఉండలా చేసుకొని బిస్కెట్లా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నూనెను వేసుకొని ప్లేట్కి రాసుకోవాలి. పైన పొడిపిండిని జల్లుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి మనం ముందుగా తయారు చేసుకున్న కుకీస్ని పెట్టుకొని పైన గార్నిషింగ్ కోసం నేను ఇక్కడ కొన్ని స్ప్రింక్లర్స్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ముందుగా 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి పెట్టుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 25 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు 25 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. cookies అనేవి చక్కగా బేక్ అయిపోయాయండి. వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలానే అన్ని కుకీస్ని కూడా బేక్ చేసుకొని తీసుకోవాలి.
ఇలా కొంచెం చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన healthy chocolate cookies ready అయిపోయాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన healthy chocolate cookies ready అయిపోయాయి. ఈ chocolate cookies ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. cookies ని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.